ప్రవాస భారతీయులు వంకాయలపాటి సాంబశివరావు కవితలు కుమార్తె చిరంజీవి వర్షిత జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాల్లో బుధవారం నిర్వహించారు. వర్షిత మేనత్త కొమ్మి రాజేశ్వరి రమణయ్య దంపతుల ఆధ్వర్యంలో దేవుడి చెరువు వద్ద గల ఎంఎంఆర్ ఫౌండేషన్ కార్యాలయం నందు దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులైన చిన్నారులకు నూతన వస్త్రాలతో పాటు నెల రోజులకు సరిపడా బియ్యము, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా పిల్లలతో పాటు వారికి తోడు వచ్చిన అందరికీ పౌష్టికాహారంతో కూడిన భోజనం ఏర్పాటు చేశారు. వర్షిత మేనత్త కొమ్మి రాజేశ్వరి మాట్లాడుతూ, మా కుటుంబంలో పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ముఖ్యమైన రోజుల్లో ఆర్భాటాలకు పోకుండా సేవా కార్యక్రమాలు జరుపుకుంటున్నామని తెలిపారు. అనంతరం శివం ఫౌండేషన్ నిత్య అన్నదాన సంచార వాహనం ద్వారా నగరంలోని పలు ప్రాంతాల్లో 300 మందికి పైగా అనాథలకు అన్నదానం చేశారు. ఈ సేవా కార్యక్రమంలో MMR foundation chairman Makkina Thomas, Suryasri దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ షేక్ సర్దార్ బాషా, రచయిత డాక్టర్ మొగలిదేవ, గాయకుడు Nokathoti Sarath Babu, Shivam foundation chairman Gollapudi Srihari, Marella Rajeswari, Aruna, Sridevi, programme coordinator D Jayalakshmi, Girija, Vani, Adilakshmi తదితరులు పాల్గొన్నారు.
వర్షిత, వంకాయలపాటి వర్షిత పాప బర్త్డే. పాప వచ్చి యుఎస్లో ఉంది. ఈరోజు వాళ్ళ నాన్నగారు మన రమణయ్య సార్ కానీ వాళ్ళ అమ్మగారు కానీ అక్క వీళ్ళ మేనత్త మేము రమణయ్య గారు అక్క వీళ్ళిద్దరు సందా వీళ్ళిద్దరు కలిసి ఆ పాప బర్త్డే, ఆ పాప పుట్టిన కాడ నుంచి ఇప్పటి వరకు ప్రతి ప్రోగ్రాం చేసుకుంటూ ఎవ్రీ ఇయర్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఇయర్ చేయటానికి మన హైదర్ క్లబ్లో రమణయ్య సార్ కూర్చొని ఇట్లా చేయాలి అంటే అక్కడ నా మిత్రులు కూడా ఉండి పలానా థామస్ అన్న ఆర్గనైజేషన్ ఉంది అక్కడ చేద్దామని చెప్పేసి అన్నారు. అన్న నాకు ఎప్పటి నుంచో తెలుసు బాగా, ఇప్పుడు మాకు 10 ఏళ్ల నుంచి పరిచయము. నేను ఆ రోజు పోగానే పిలిచారు, ఇట్లా చేయాలనుకుంటున్నాం కార్యక్రమం అంటే, అన్న ప్రతి ఎవ్రీ ఇయర్ మీరు టౌన్లోనే ఇక్కడ మన జిల్లాకు సంబంధించి ఇక్కడ వరకే మీరు చేస్తున్నారు వర్క్, బట్ మనకు తెలియని లోకం కూడా ఇంకొకటి ఉన్నది. సో ఇట్లా పాజిటివ్ నెట్వర్క్ ఒకటి ఉన్నది. ఆ పాజిటివ్
వర్షిత అక్క పేరు.
చప్పట్లు కొట్టండి అమ్మా.
నువ్వు కూడా పీస్ తీసుకోనా, నువ్వు పాప.
పడరా.
బాబు
పెట్టారు.
చాలు చాలు.
ఫోటో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
ఏదైనా సర్వీస్ చేసేవాళ్ళు ఉంటే సంఘంలో చాలా వరకు ఇబ్బందులు లేకుండా ఉంటాయి. మొత్తం ప్రభుత్వము చేయాలంటే అది కష్టం. ఇటువంటి స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి, వాళ్ళ ఆధ్వర్యంలో ఇలాంటి వదాన్యులు పుట్టినరోజులప్పుడు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ 10 మంది బాగు కోసం పాటుపడుతున్నటువంటి వీళ్ళకి మరొకసారి కొమ్మి రమణయ్య గారికి, మన రాజేశ్వరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, మూగనేలకు నీరందెవ్వని, మూగనేలకు నీరందెవ్వని వాగు పరుగు దేనికని, పరుల కోసం పాటు పడని నరుని బ్రతుకు దేనికని, తాతలు తాగిన నేతుల సంగతి, తాతలు తాగిన నేతుల సంగతి నీతులుగా పలికే మన సంస్కృతి, ఎండకు నిలవని జల్లుకు ఆగని, ఎండకు నిలవని జల్లుకు ఆగని చిల్లుల గొడుగు దేనికని, పరుల.
అన్న ఓకే అన్న.
ప్రవాస భారతీయులు వంకాయలపాటి సాంబశివరావు కవితా దంపతుల ముద్దుల కుమార్తె వర్షిత 15వ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఒంగోలు దేవుని చెరువు వద్ద థామస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఎంఎన్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ థామస్ ఆధ్వర్యంలో ఇక్కడ దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్న ఎయిడ్స్ పిల్లలకి 30 మందికి
ఓకే అన్న.
ప్రవాస భారతీయులు వంకాయలపాటి సాంబశివరావు కవితా దంపతుల ముద్దుల కుమార్తె వర్షిత 15వ పుట్టినరోజు సందర్భంగా ఒంగోలు దేవుడి చెరువు వద్ద ఎంఎన్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ థామస్ ఆధ్వర్యంలో ఇక్కడ దీర్ఘకాల వ్యాధులతో ఇబ్బంది పడుతున్న 30 మంది చిన్నారులకి పౌష్టికాహారంగా ఉన్న బియ్యము, నిత్యావసర వస్తువులతో పాటు దసరా సందర్భంగా అమ్మాయి పుట్టినరోజును పురస్కరించుకొని నూతన వస్త్రాలు కూడా వారికి అందజేయడం జరిగింది. వర్షిత ప్రతి పుట్టినరోజుకి 15 సంవత్సరాలు ఆర్భాటాలు కాకుండా, ఇళ్లకాడ పెద్ద స్థాయిలో చేయకుండా సేవా కార్యక్రమాల ద్వారా పుట్టినరోజు జరిపి ఈ చిన్నారుల మధ్య, ఈ పేదల మధ్య పుట్టినరోజు జరుపుకోవడం వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆనవాయితీ. ఈరోజు కొమ్మి రమణయ్య, రాజేశ్వరి, వర్షిత అత్తామామల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వర్షితకి ఆనందంగా, ఆరోగ్యంగా మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి 10 మందికి సాయం చేసే స్థితికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ Varshita, happy birthday to you.
వంకాయలపాటి సాంబశివరావు కవితల కుమార్తె మా మేనగోడలు అయిన వంకాయలపాటి వర్షిత 15వ పుట్టినరోజు సందర్భంగా ఎంఎంఆర్ ఫౌండేషన్లో మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నారక్క అని మాకు థామస్ గారు చెప్పడం, వాళ్ళని నేను అంటే వేరే వేరే ప్లేసుల్లో ఉంటారు, వాళ్ళందరినీ నేను తెప్పిస్తానక్క, మీరు మా దగ్గర చేయండి అని చెప్పడం మాకు కూడా కొత్తగా అనిపించింది. ఇంతకుముందు వేరే వేరే ప్లేసులు సూర్యసిరి దివ్యాంగులు చారిటబుల్ ట్రస్ట్ కానీ, ఉమా మనో వికాస్ కేంద్రం కానీ, ఇలాంటి చాలా దగ్గరలో మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. గత 20 సంవత్సరాల నుంచి కూడా మా బాబు పుట్టినరోజుకు కానీ పాప పుట్టినరోజుకు కానీ ఇది కొత్తగా అనిపించింది. మేము ఇప్పుడు చూడలేదు. తను చెప్పడంతో ఓకే అని చెప్పాము. వాళ్ళకి దసరా సందర్భంగా బట్టలు, బిస్కెట్స్ అంటే నిత్యావసర వస్తువులు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం వీళ్ళందరి మధ్య చేసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మా పాప హ్యాపీ బర్త్డే వర్షిత.
రెండో తేదీని గుర్తు.
2వ తేదీ రేపు నవంబర్ 2న మా ప్రీతం పుట్టినరోజు. ఆ రోజు సూర్యసిరి దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లోని 4 జంటలకి మేము ప్రతి సంవత్సరం మ్యారేజెస్ చేస్తున్నాం 5 ఇయర్స్ నుంచి. ఈ సంవత్సరం కూడా ఆ కార్యక్రమం 2వ తారీఖున జరుగుతుంది. అందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు మేము ముందు ముందు ఎన్నో చేయాలని.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వంకాయలపాటి సాంబశివరావు గారు, కవిత గారి వాళ్ళ ముద్దుల పాప అయినటువంటి వర్షిత ఇక్కడ లేదు, యుఎస్లో ఉంటున్నారు. వాళ్ళ భర్త, ఆ పాప బర్త్డే సందర్భంగా ఒంగోలులోనే ఉన్న మేనమామ మేనత్త గారు రమణయ్య అన్న అక్క ఇద్దరు కలిసి వాళ్ళ బర్త్డే ఎవ్రీ ఇయర్ గత 15 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నారు. అన్న రమణయ్య అన్న క్లబ్లో టెన్నిస్ ఆడుతుంటాడు, మంచి ప్లేయరు. అక్కడ నాకు కొంతమంది మిత్రులు ఉండటంతో ఇట్లా ఈ సంవత్సరం కార్యక్రమం చేయాలని చెప్పి వాళ్ళ మధ్య ఇట్లా చెప్పంగానే వద్దు మన థామస్ ఉన్నారు, ఆయనకు ఒకసారి అవకాశం అని చెప్తే అన్నయ్య ఎమ్మటే నన్ను పిలిపించాడు. ఇక్కడ అన్నయ్యకి ఆఫీస్ ఉన్నట్టు కూడా తెలియదు, సో నా ఫౌండేషన్ అన్న అన్నాడు. ఏం కార్యక్రమం చేద్దామంటే అన్న దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే చిన్నారులు ఉన్నారన్న, వాళ్ళకి చేస్తే మనకు ఒక మంచి కార్యక్రమం చేయాలి, నేను ఎక్కువగా వాళ్ళకే చేస్తుంటానంటే అట్లా అయ్యే పని అయితే ఇంకేం ఆలోచించాల్సిన పని లేదు, ఆ కార్యక్రమం చేద్దాము, ఒకసారి ఇంటికి రమ్మని చెప్పి ఇంటికి పిలిపించారు. అక్క అన్న ఇద్దరు కూర్చొని అయ్యా ఏం కావాలి అని అడిగితే ఇట్లా చెప్పాము. ఈ యొక్క ఈ పాజిటివ్ నెట్వర్క్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ జయలక్ష్మి గారిని ఫోన్ చేసి అడిగాను, మేడం ఏంటి పరిస్థితి అంటే ఇట్లా ఇట్లా మాకు పండుగ వస్తుంది కదా సార్, ఆ పిల్లలకి బట్టలు కూడా ఇస్తే సరదాగా బాగా ఉంటుందంటే అక్కళ్ళకి చెప్తే బట్టలు, న్యూట్రిషన్ ఇంకా ఏమైనా కావాలంటే మొత్తం అరేంజ్ చేస్తాం, ఎంత ఖర్చు అయినా పర్లేదు, గ్రాండ్గా చేయాలి, ఇటువంటి కార్యక్రమాలు మేము ఎప్పుడు ముందుంటామని చెప్పేసి చెప్తుంటూ నేను ఈరోజు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఏంటంటే అక్కకి అన్నకి కొంచెం ఆలోచన ఏంటంటే ఫర్దర్గా వీళ్ళు ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేయాలన్నారు. అసలు మీ సొంతంగా స్టార్ట్ చేస్తే మేమందరం సహకారం చేస్తూ ఎంతో ముందుకెళ్ళటానికి బాగుంటుంది అక్క, మీరందరూ తప్పకుండా దాన్ని ప్లాన్ చేయండి, మా సహకారంతో మీ ఆధ్వర్యంలోనే ఈ ప్రోగ్రాం చేద్దాం, మా దాకా కూడా రాకుండా మేము చేసే కార్యక్రమం మేము చేస్తుంటామని చెప్పేసి సభాపూర్వకంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మొత్తం చిల్డ్రన్కి ప్లస్ మీడియా మిత్రులకి.
ఈ పాప పుట్టిన సందర్భంగా గత 4 సంవత్సరాల నుంచి మన సూర్యాద్రి దివ్యాంగ చారిటబుల్ ట్రస్ట్లో పుట్టినరోజు వేడుకల సందర్భంగా మనకి మన పిల్లలకు కూడా నూతన వస్త్రాలు మరియు భోజనాలు ఇలా ఏర్పాటు చేస్తున్నారు. అలానే మన సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లోని దివ్యాంగుల పిల్లలకు కూడా వీళ్ళ అన్నగారి పాప అన్నగారు అయినటువంటి వంకాయలపాటి
ప్రీతం, ప్రీతం.
ప్రీతం పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగుల జంటలకి ఇద్దరు ముగ్గురు ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటారు. మంచి కళ్యాణ మండపం తీసుకుని ఒక ఇంట్లో ఒక తల్లిదండ్రులు ఒక పాపకి ఎలా పుట్టినరోజు చేస్తారో అలాగనే మన పిల్లలు కూడా అట్లనే అంత ఘనంగా పెళ్లి చేస్తున్నారు. అలాంటి మంచి కుటుంబానికి ఆ దేవుడు చల్లగా చూడాలని, మన పాప వర్షితకి ఆ దేవుడు చల్లని దేవుని ఇవ్వాలని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న మన ఫౌండేషన్ అనేది మన దామస్ సార్ గారికి మన సూర్యశ్రీ ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ కార్యక్రమం అందించిన మన రాజు మేడం గారికి, రమ్య బాబు గారికి, మారెల్ల సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.